Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. కౌలు రైతులకు రైతు భరోసా సీజన్ నుంచే వచ్చే యోచనలో ప్రభుత్వం. అది ఏందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కౌలు రైతులకు కూడా ఈ సీజన్ నుంచే రైతు భరోసా, రైతు బంధు అమలు చేసేందుకు ప్రభుత్వం సరకత్తులు చేస్తున్నట్లు తెలుస్తుంది. దీనిపై క్యాబినెట్ సబ్ కమిటీ చర్చ నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నది. రైతులతో పాటు కౌలు రైతులకు కూడా ఎకరంకు ఏడాదికి 15,000 చొప్పున పెట్టుబడి సాయం అందజేస్తామని కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పేర్కొంది. అయితే కౌలు రైతులు ఏ విధంగా గుర్తించాలనేది పెద్ద ప్రశ్నగా మారింది. రాష్ట్రంలో సుమారు 70 లక్షల మంది రైతులు ఉండగా కౌలు రైతులు 25 లక్షల వరకు ఉంటారని కౌలు రైతు సంఘాలు నేతలు చెప్తున్నారు. కౌలు రైతులకు ఎలా గుర్తిస్తామన్న ప్రశ్నపై 2011లో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం రూపొందించిన కౌలు రైతుల చట్టం ప్రకారం కౌలు రైతులకు గుర్తిస్తామని ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి వెల్లడించారు. ఆనాడు కౌలు రైతులకు రుణాలు పొందే రుణ అర్హత కార్డు LEC కోసం ఒక నిర్ణీత ఫార్మాట్ని తీసుకొచ్చారు. కౌలు రైతులకు ఇచ్చిన భూమి విస్తీర్ణంపై కౌలు రైతులు యజమానికి ఒప్పందంపై సంతకం చేయాలి. ఆ ఒప్పందం గ్రామ సభ ద్వారా ఆమోదం పొందాలి. ఆ తర్వాత కౌలు రైతులకు LEC పొందేవారు. సీఎం రేవంత్ రెడ్డి చెప్పిన దాని ప్రకారం ఇప్పుడు రైతు భరోసా కూడా ఆ పద్ధతితోనే అనుకరించాలని, భూమిని కౌలు ఇచ్చే యజమాని కౌలుదారు ఒప్పందంపై సంతకం చేయాలని, ఆ ఒప్పందాన్ని గ్రామ సభ ఆమోదించాలి. నమ్మకం కాదు, చట్టబద్ధం కావాల్సిందే. ప్రస్తుతం చాలామంది రైతులకు నోటి మాట ద్వారా నమ్మకాలు, ప్రతిపాదనలు తమ భూములను కౌలు ఇస్తున్నారు. అయితే రైతు భరోసా కోసం కౌలుదారులు చట్టపరంగా కౌలు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ చట్టం ప్రకారం కౌలు రైతులు అనేక హక్కులు క్రమయిస్తారు. కౌలు రైతుల కోసం అసలు రైతు పెట్టుబడి సాయాన్ని కోల్పోయేందుకు సిద్ధంగా ఉంటారు అనేది పెద్ద ప్రశ్న. ఎవరైనా ఒప్పందం కోసం పెట్టుబడితే తమ భూమిని కౌలుకిచ్చి లేదని అసలు రైతు తేల్చి చెప్పే అవకాశము లేకపోలేదు. ఇలాంటి పరిస్థితుల్లో కౌలు రైతులు విధి విధంగా గుర్తిస్తామని పెద్ద ప్రశ్నగా మారింది. సబ్ కమిటీ నిర్ణయం. రైతు బంధు, రైతు భరోసా మార్చిలోన కాంగ్రెస్ ప్రభుత్వం ఈ పథకంలో కోతలు పెట్టాలని, కొంతమంది రైతులు అర్హులుగా ప్రకటించాలని భావిస్తున్నది. విధి విధానాల ఖరారు ఇప్పటికే మంత్రులతో సబ్ కమిటీ ఏర్పాటు చేసింది. జూలై 15 లోపు నివేదిక ఇవ్వాలని సబ్ కమిటీ ఆదేశించింది. ఈ నేపథ్యంలో సబ్ కమిటీ త్వరలోనే తన పనిని మొదలుపెట్టనుంది. పార్టీ ఇచ్చిన హామీ మేరకు కౌలు రైతులకు కూడా రైతు భరోసా ఇవ్వడంపై కేబినెట్ సబ్ కమిటీ చర్చించినట్టు సమాచారం. కౌలు రైతులకు కూడా ఎకరానికి వారికి ఇవ్వడం వల్ల అసలు రైతులకు ఏమైనా ఇబ్బంది కలుగుతుందా, అసలు కౌలు రైతులకు ఏ విధంగా గుర్తించాలని వంటి అంశాలపై సబ్ కమిటీ చర్చించనున్నారు. ఆ తర్వాత కమిటీ ఇచ్చే నివేదిక ఆధారంగా విధి విధానాలను రూపొందించినట్లు తెలిసింది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.